ఇబ్బంది లేకుండా పొద్దున లేస్తే మేము క్యారీర్ తెచ్చుకోవాలి, పొద్దున్న లేస్తే అమ్మ వండి పెట్టాలా, పొద్దున్న లేస్తే ఉరుకులు పరుగుల మీద డాడీకో బాక్స్ పెట్టాలా, పిల్లలకు బాక్స్ పెట్టాలా, ఇవన్నీ కష్టమే లేకుండా తల్లి హాయిగా టిఫిన్ పెట్టి స్కూల్కి పంపించేస్తే మధ్యాహ్న భోజనం మనమే ఇక్కడ పెట్టి సాయంకాలం ఇంటికి పంపిస్తున్నామా లేదా అని అడుగుతా ఉన్నా. ఇస్తున్నామా లేదా? ఈ రకంగా అంతెందుకు, ఇక్కడ డాక్టర్ గారు ఉన్నారు స్టేజ్ మీద. ముప్పై వేల మంది పిల్లలు ఆదోనిలో ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలకందరికీ కూడా ప్రతి సంవత్సరము వెళ్ళి చెక్ చేస్తా ఉన్నాం, రక్తం బాగుందా లేదా అని కళ్ళు ఇట్లా పెట్టి చూస్తున్నారా లేదా, టెస్ట్లు చేస్తున్నారా లేదా. ఎవరికైనా రక్తం సరిగా లేదన్నా, ఎవరికైనా జబ్బు చేసిందన్నా, ఎవరికైనా ఆరోగ్యం సరిగా లేదు అంటే మాత్రలు ఇస్తున్నాము, మందులు ఇస్తున్నాము, వాళ్ళని తీసుకెళ్లి ట్రీట్మెంట్లు చేయించడం ప్రభుత్వ పాఠశాలల్లోనే ఉంది తప్ప ప్రైవేటు పాఠశాలలో ఎవరన్నా ఇస్తారా అని అడుగుతా ఉన్నా. ఎవరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. తల్లిదండ్రులకు పిల్లలు ఎప్పుడు భారం కాకూడదు. చాలా మంది తల్లిదండ్రులు, అయ్యా మాకే సంపాదన లేదు, మా సంపాదన అంతంత మాత్రమే ఉంది, మరి పిల్లల్ని ఎలా చదివిస్తామని ప్రశ్నిస్తారు. అందువల్ల అయ్యా నీ బిడ్డ నీ బిడ్డ కాదు, నీ బిడ్డ మాకు కూడా బిడ్డనే అని ప్రభుత్వం భావిస్తుంది. కాబట్టి తల్లికి వందనం అనే పేరు మీద, తల్లికి వందనం అనే పేరు మీద ఇంట్లో ఎంతమంది బిడ్డలు స్కూల్కి వెళ్తే అందరికీ కూడా పదమూడు వేల రూపాయల చొప్పున తల్లిదండ్రుల అకౌంట్లో నేరుగా వేస్తున్నామా లేదా అని ప్రశ్నిస్తా ఉన్నా. ఎక్కడా కూడా తారతమ్యం లేకుండా, వాళ్ళు వీళ్ళని తేడా లేకుండా, ఇంతకు ముందు ఒకసారి మీరు గమనించాలా, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఒకరికే వచ్చేది, ముగ్గురు పిల్లలుంటే ఒకరికే వచ్చేది, నలుగురు పిల్లలున్నా ఒక పిల్లలకే వచ్చేది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మీ ఇంట్లో ఇద్దరు పిల్లలుంటే ఇద్దరికి పడుతున్నాయా లేదా? ముగ్గురు పిల్లలుంటే ముగ్గురికి పడుతున్నాయా లేదా? సంతోషంగా ఎవరైనా ఐదు మంది పిల్లలు కంటే ఐదు మందికి పడతాయనే విషయాన్ని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నా. మీ కళ్ళల్లో ఆనందం చూడడానికి తల్లిదండ్రులకు బిడ్డలు భారం కాకూడదని మీరు స్కూలుకు పంపిస్తే మీ ఖర్చులని కానీ ఇంట్లో ఖర్చుల్ని కూడా మేమే భరిస్తామని, ప్రభుత్వ స్కూళ్ళకు పంపిస్తే ఫీజులు కట్టాల్సిన
అద్భుతమైన కార్యక్రమానికి మన పాఠశాల విద్యార్థులు తల్లిదండ్రులు ఉద్బోధించి మంచి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాల గురించి వివరించడం చాలా అభినందనీయం. అదేవిధంగా ఈ పాఠశాల
తల్లికి వందనం అనే పేరు మీద తల్లికి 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 వందనం అనే పేరు మీద ఈరోజు మీ తల్లికి పదమూడు వేల రూపాయల డబ్బులిచ్చి మిమ్మల్ని స్కూలుకు తెచ్చుకుంటా ఉన్నాం. ఆ కష్టం ఉండకూడదని తల్లికి డబ్బులిచ్చి నీ బిడ్డను చదివించు తల్లి అంటున్నాం. ఇంత మంచి ప్రభుత్వాన్ని ఆంధ్రప్రదేశ్ ఎప్పుడు చూడలేదు అన్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నా. ఈ ఒక్క స్కూల్లోనే వెయ్యి మంది పిల్లలున్న ఈ స్కూల్లోనే ఒక కోటి ఇరవై ఐదు లక్షలు తల్లిదండ్రులకు ఇచ్చామంటే ఒక్కసారి ఆలోచన చేయండి, అందరికీ కలిపి ఎన్ని డబ్బులు ఇచ్చి ఉంటాము. ఇంతటితో ఆగలే, రాబోయే రోజుల్లో కూడా ప్రైవేట్ స్కూళ్ళ కంటే ప్రభుత్వ పాఠశాలలే బాగున్నాయి అనిపించేదాకా రాబోయే రెండేళ్లలో ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లు లేవు. మీరు రికమెండ్ ఎమ్మెల్యే గారు ప్రైవేట్ స్కూల్లో కాదు ప్రభుత్వ పాఠశాలల్లో సీట్లు ఇవ్వాలని మా దగ్గరికి వచ్చే స్థాయికి చేరుకుంటామని మీకు తెలియజేస్తూ, ఆదోనిలోని ముప్పై వేల మంది పిల్లల్ని, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ ఇద్దరు పిల్లలు ఎక్కడో దూరంగా చదువుకుంటున్నారు, నా దగ్గర లేరు. వాళ్ళు కూడా నాలాగా డాక్టర్లు చదువుతా ఉన్నారు. నాకు ఏ రోజు కూడా పిల్లలు దూరంగా ఉన్నారనిపించలా. ఆదోనిలో ఉన్నటువంటి ముప్పై వేల మంది ప్రభుత్వ బడుల్లో పిల్లలందరూ నా పిల్లలే అనుకుంటూ ఈరోజు సంతోషంగా ఆదోనిలో బతుకుతా ఉన్నాను.
ఇప్పుడు విద్యార్థుల తల్లిదండ్రులతో ప్రతిజ్ఞ ఉంది సార్. ప్రతిజ్ఞ ఒక ప్రతిజ్ఞ అందరితో.
సెకండరీ పాఠశాల మరియు జూనియర్ కళాశాలలో Please stand up please. ఒక్కసారి మా ప్రతిజ్ఞ చేయి ముందు పెట్టుకొని వేరే తల తలపైన పెట్టొద్దండి, ముందు పెట్టండి ప్లీజ్. నవ్వద్దు అభిజీ. పాఠశాల తల్లి తండ్రి సంపదను ప్రతిరోజు క్రమం తప్పకుండా పాఠశాలకు పంపుతానని, పాఠశాల అనంతరం వారి చదువుకు ఇంటి వద్ద ఎలాంటి ఆటంకం కలగకుండా సహకరిస్తానని, బడి బయట పిల్లలు లేని గ్రామంగా నేను వార్డుగా తీర్చిదిద్దుతానని, వాటికి తోడ్పాటు అందిస్తానని తెలియజేస్తున్నాను.
ఆ ఇద్దరు పిల్లలు ఎక్కడో దూరంగా చదువుకుంటున్నారు, నా దగ్గర లేరు. వాళ్ళు కూడా నాలాగా డాక్టర్లు చదువుతా ఉన్నారు. నాకు ఏ రోజు కూడా పిల్లలు దూరంగా ఉన్నారనిపించలా. ఆదోనిలో ఉన్నటువంటి ముప్పై వేల మంది ప్రభుత్వ బడుల్లో పిల్లలందరూ నా పిల్లలే అనుకుంటూ ఈరోజు సంతోషంగా ఆదోనిలో బతుకుతా ఉన్నాను. కాబట్టి ఈ ముప్పై వేల మంది పిల్లలు నా పిల్లలు, వీళ్ళకి ఏ కష్టం లేకుండా చూసుకునే బాధ్యత నేను తీసుకుంటానని తల్లిదండ్రులకందరికీ నేను ఈ సభాముఖంగా హామీ ఇస్తా ఉన్నా. తల్లిదండ్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా ఏ ఇబ్బంది వచ్చినా ఎక్కడ ఎవరు ఇబ్బంది పెట్టినా నేరుగా నా దగ్గరికి రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎవరి అపాయింట్మెంట్ అక్కర్లేదు నా దగ్గరికి రావడానికి. మా ఇంట్లో తలుపులు ఎప్పుడూ తెరిచే ఉంటాయి. అర్ధరాత్రి అయినా సరే బెల్లు కొట్టి మీ కష్టాలు వినడానికి నేను సిద్ధంగా ఉంటానని ఈ సభాముఖంగా తెలియజేస్తూ, మీ కష్ట సుఖాల్లో, మీ లాభ నష్టాల్లో, మీ అన్ని ఇబ్బందుల్లో మీకు చేదోడు వాదోడుగా ఉంటానని మీ అన్నగా నేను మీకు హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం.
అందరూ క్లాస్లో వెళ్ళండమ్మా ప్లీజ్, క్లాస్లో వెళ్ళండమ్మా, క్లాస్లో వెళ్ళండి.
ఎవరి క్లాస్ వాళ్ళు?
క్లాస్లోకి వెళ్ళాల్సి కోరుతున్నాం. క్లాస్లోకి వెళ్ళాలంట విద్యార్థులంతా
సార్.
ప్రశాంతి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం.
నిజాన్ని బిడ్డ కాలుతుందని చెప్పండి అప్పా పిల్లలకి.